Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మేము పండుగ చేసుకుంటున్నాం అనమాట ఇంట్లో, శివరాత్రి స్పెషల్ అని. సో వీడియో అయితే కంటిన్యూ చేస్తాను చూడండి ఫ్రెండ్స్, ఏం చేస్తున్నాం అనేది వీడియోలో షేర్ చేస్తా చూడండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. Let's get into video. నెయ్యి వేసినాం, రవ్వ వేయించుతున్నా. నెయ్యి వేసి కొంచెం వేగిన తర్వాత తీస్తా. ఇది రవ్వ నెయ్యి వేసి వేయించుతున్నా అనమాట. ఇక్కడైతే షుగర్ కొంచెం క్రాష్ చేస్తా, కొంచెం ఒక్క చుట్టూ తిప్పితే సరిపోతుంది. ఏమైందమ్మా? చిన్నపాప మంచిగా ఆడుకుంటుంది చూడండి, నేను పని చేస్తున్నాను. నిన్న ఆడుకో, బయటకు పోవద్దు, ఎండుంది ఎండుంది బయట, కూర్చో బండి మీద. ఏడుకోతున్నావు? పాప కావాలంట చిన్న పాపకు. మా ఇంటి ముందర పాప ఉంది, ఆ పాప కోసం పోతుంది. పాప వద్దు, నన్ను గుంజుతుంది. నేను రాను పాప దగ్గరికి, మనము స్వీట్ చేద్దాం సరేనా? దాను కాలుతుంది రవ్వల చక్కెర ఒకసారి దింపి నేను ఇట్లా అయింది, సగం పౌడర్ అయింది, ఒక్కటే చుట్టూకి ఇట్లా అయిపోయింది. కాచమ్మ జరుగు కాచమ్మ. అరే ఒక ఐడియా రాలేదు నాకు. ఇలా ఇలాచి పౌడర్ కలుపుతా. కాచు జరుగుమ్మ, కాచు కాచమ్మ జరుగురా,
కాదు
కతిపి జరుగురా.
కాదు.
సరిపోయిందంటవా? దా మమత బుక్కిసు. గర్జలు చేస్తున్నాం ఫ్రెండ్స్. గర్జలు చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాం, అన్నీ పక్కన పెట్టుకున్నాం అనమాట, లేవకుండా. ఇక గర్జలకి ఫస్ట్ చపాతీ లెక్క చేయాలి గర్జలకు. గర్జలను మనం మా సార్ మా ఫ్రెండ్ వాళ్ళు ఏమంటారు అబ్బా, గజ్జికాయ
ఈమె చూడండి చేసింది మొత్తం ఎట్లా
చేసిన దాన్ని ఎట్లా చేస్తుంది చూడండి చిన్న పాప. ఈ చిన్న పాప వండుతుందేమంటే ఈ రోజే వండలేదు, రోజు వండుకుంటుండే, పనున్న రోజే వండరు పోర్లు, చిన్న పోర్లు.
కొట్టు.
వాయమ్మో
ఏం చేస్తున్నావు కాతి? దద్దు.
చేయి, దాంతో చేయాలి చూడు. చిన్న పాప అంటే గట్లుంటారు.
అమ్మో,
అబ్బా ఎంత కష్టపడి చేస్తుంది చిన్నోడు.
అట్లేనా? అట్లే చేస్తారా?
చూసి నేర్చుకోవాలి చిన్న పాప పని. నీకు వస్తా అరే అట్లా చేసి ఇస్తాను నీకు.
పిండి కాదు, ఆడ పీట జరుగుతున్నాయి.
కొడతారు కాకపోతే ఆ చపాతి నాకు ఏం టార్చర్ వచ్చిరా నాయన అనుకుంటుండొచ్చు. చిన్న పాప చేతిలో నేను అయిపోయిన అవుట్ అవుట్. చిన్న పాప చేతిలో నేను అవుట్ అనుకుంటుంది.
తాగింది
చపాతి చేయమంటే మరి నువ్వు దాన్ని కొడుతున్నావు. అయిపోయింది.
బట్టలు అట్లే.
దాయి ఓ లలితక్క, మా పిల్ల మా శ్రేష్ఠ పెద్ద మనిషి అయిందా మరి? చేయవా నువ్వు? ఓడి నింపవా అక్కవయ్యి
ఎందుకు నింపుతా? ఎందుకు నింపాల్సిందమ్మా? నింపుతా.
మరి మరి పో నీ కొడుకులతో చేపిపో.
చెల్లెలకి నింపనా నేను?
అందుకని మొన్న పోలీలు చేసుకున్నాము, ఈరోజు గాజులు తెచ్చు.
అవునా?
తినబుద్ధి అయింది మస్తు రోజులు ఏంలే పదేళ్ళ తినక.
చేయండి.
మా జ్యోతక్క శ్రీమంతంకి తిన్న చూడు.
అవునా?
మళ్ళీ ఎప్పుడు చేస్తాడు? చేయలేడు.
ఉమ్.
ఎప్పుడు చేసుకున్నా బాగా బజ్జీలు పూరీలు పోలేలు.
మా అమ్మతో నువ్వు ఇంటికానే ఉంటారు కదా, చేయమంటారు. ఇద్దరు ఇంటికానే ఉంటారు కదా, చేయమంటారు అన్న.
ఏం మాకు పని లేదనుకుంటున్నావా? కలవాలే ఎల్లుండి నుంచి.
నేను వస్తాను.
ఇంటికాని ఉంటారు కదా అంటున్నావు చూడు లలితక్క.
నేను నేను వస్తాను కలవనికి వస్తా.
మొన్న అడుగు పోదాం. నేను మా తోటి కోడలు అయితే ఇంకా చేసినాం అనమాట. ఇక్కడ ఇంకా ఫైనల్గా గర్జెలో ఇంకా ఇదైతే నింపుతున్నా అనమాట రవ్వ. ఇంకా చాలా రోజుల తర్వాత నేను చూసిన, ఎప్పుడు చేయలేదన్నమాట. నేనైతే ఫస్ట్ టైం చేయడం, చూడడమే కానీ చేయడం అయితే తెలియలేదు, ఇంతవరకు అయితే చేయలేదు కూడా. సో ఇప్పుడైతే చేస్తున్నా అనమాట. ఫైనల్గా ఎట్లా వస్తుందో ఇంకా వీడియోలో అయితే షేర్ చేస్తా చూడండి ఫ్రెండ్స్. చాలా బాగా అయితే వచ్చిందనమాట ఫైనల్గా అయితే. సో ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నాము. సో యాక్చువల్లీ గజ్జెలు వచ్చేది పీట కూడా ఉంటుంది. సో కానీ ఇలా ఇలా అయితేనే బాగుంటుంది అనమాట. సో అవి ఆ విధంగా అయితే చేస్తున్నాము. ఇంకా మంచి నువ్వు గర్జెలు కూడా ఉంటాయి కానీ ఇంకా నేనైతే రవ్వతోనైతే చేస్తున్నాను అనమాట. సో చాలా బాగా వచ్చినాయి, ఫస్ట్ టైం చేయడం కూడా బాగా వచ్చినాయి అనమాట. మా యారలు అయితే హెల్ప్ చేస్తుంది నాకు. ఇగో చక్కెరకి ఈగలు వస్తున్నాయి ఎక్కువ, జల్దీ ఇంకా వేయాలి.
షాడతో కొడుతున్నాం.
చిన్న పాప చూడండి ఒక సైడు పిండి వచ్చేసింది, తీసేసే ఇక.
చూడు షేప్ వచ్చింది.
ఇది తిరుగుతలేను.
జోక్ చేస్తున్నది మా వీడియో చేయమని పిలిస్తే ఎంత జోక్ చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్.
మిగతా ఇక్కడ వేసినాము.
ఆగబెట్ట.
వామ్మో, ఈగలు దించుతుంది.
ఇది తిరుగుతుంది మరి ముద్దుగా, అదేందుకు తిరుగుతలేదు?
చిన్న పాప చూడండి ఒక సైడ్.
చూడక్క.
ఇక్కడ హాఫ్ కేజీ పిండికి ఇంకా ముప్పై నలభై అయినాయి అనమాట ఇవి గర్జెలు. సో మా సైడ్ అయితే మేము గర్జెలని పిలుస్తాం అనమాట. మా యారాలు హెల్ప్ చేయడం వలన నాకు చాలా తొందరగా అయితే అయ్యిందనమాట పని అయితే. ఇంకా మేము ఇద్దరం కలిసి చేసినాము. ఇంకా ఆడుతూ పాడుతూ అయితే పిల్లలైతే ఇంకా ఒక సైడ్ అయితే ఆడుకున్నారు. మేమైతే ఇంక ఇవి చేసి పెట్టినాం అనమాట పిల్లల కోసం. ఇంకా చా ఒకే రకమైన స్వీట్స్, లడ్డులు అవి ఇవి చేయడం వలన తింటలేరు అనమాట. అండ్ చాలా నేను చిన్నప్పుడు తిన్నా అనమాట ఇవైతే. సో అంత మళ్ళీ అయితే చేయలేదన్నమాట. సో ఎందుకంటే ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది, ఇంకా చాలామంది ఎవరు తినరనమాట మా ఇంట్లో. కానీ నాకైతే చాలా ఇష్టము. స్వయంగా నేను నా చేతులతోనైతే చేసుకుంటున్నాను అనమాట ఫస్ట్ టైం అయితే. కానీ టేస్ట్ అయితే చూసినాము, చాలా చాలా బాగా అయితే వచ్చిందనమాట ఫైనల్గా. సో ఇక్కడైతే ఇంకా మా యారాలు జోక్స్ వేస్తుంది, ఇంకా నవ్వుకుంటూ అయితే చేస్తున్నాం అనమాట. ఎందుకంటే ఇంకా మేమిద్దరం ఒక దగ్గర ఉంటే ఎప్పుడు జోక్స్ అయితే వేసుకుంటుంటాం అనమాట. సో ఇంకా పిల్లలు అయితే బయట అయితే ఆడుకుంటున్నారు. ఇంకా మా పని అయితే చాలా ఈజీగా అయితే అయిపోయింది. ఇంకా వీడియో అయితే లా లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా చేను దగ్గర ఇంకొన్ని పనులు ఉండడం వల్ల వీడియో అయితే లేట్గా పోస్ట్ చేస్తున్నా ఫ్రెండ్స్. సో మా వీడియోని చూసి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీరు లైక్ చేసిన మా వీడియోస్ అనేది ఇంకా ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది అనమాట. అయిపోయింది ఇక. చిన్న పాప ఏడుస్తుంది. తింటావా అవి? తిని చూడు. శ్రేష్ట బాదం తింటుంది. ఇటు చూపి, ఏం తింటున్నావు చూపి, ఇక్కడ చూపి, కనిపిస్తలేవు ఇవి. ఇటు పట్టుకో. బాదం తింటుంది శ్రేష్ట. నోరు చూపిస్తున్నావు. హాయ్ ఫ్రెండ్స్ అను, తినండి ఫ్రెండ్స్ అని. తింటున్నావా? ఏం పేరు దాని పేరు? బాదం అను.
బాదం
పప్పు, బాదం పప్పు.
బాదం పప్పు.